నమస్తే, welcome to our channel sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please support me. Andhra Pradesh భారతదేశంలోని అత్యంత పేద రాష్ట్రంగా మారే అవకాశాలు పుష్కలంగా కనిపిస్తున్నాయి, ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఏమిటి అని ఇలా చెప్తున్నాడు అనుకుంటున్నారా? నిజం, జరగబోతున్నది అదే. ఇప్పుడు మనకి కనిపించదు, కానీ భవిష్యత్తులో మాత్రం అదే జరగబోతుంది. ఎందుకంటే అమరావతి అనే మహానగరాన్ని నిర్మించాలని విజనరీ ఉన్నటువంటి ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు ఆయన దృష్టి అంతా అమరావతి మీదే పెట్టారు. అమరావతిని నిర్మిస్తారు కూడా. కానీ అది సురక్షితమైనటువంటి ప్రాంతం కాదని ప్రజలందరి యొక్క అభిప్రాయము, నమ్మకము. అది ఒకవేళ నిజంగా ప్రజలు అనుకున్నట్టుగా అది సురక్షితమైనటువంటి ప్రాంతం కాకపోతే, ఇప్పుడు 6 హామీలను పక్కన పెట్టి రాష్ట్రం అప్పులు తీసుకొచ్చి కేంద్ర ప్రభుత్వం కూడా వరల్డ్ బ్యాంక్ నుంచి 15,000 కోట్లను అప్పును ఇప్పిస్తుంది. ఈ అప్పు అంతా తీసుకొచ్చి అమరావతిలో లక్షల కోట్లు అమరావతిలో పెట్టి మహానగరంగా అభివృద్ధి చేస్తే, చేసిన తర్వాత అది సురక్షితం కాదని తేలితే, అప్పుడు బయట నుంచి ఎవరు రాకపోయి, ఎవరు పెట్టుబడులు పెట్టకపోయి, అక్కడ ఎవరు గృహాలు కట్టుకుని నివసించడానికి ఎవరు ఇష్టం లేకపోతే, అప్పుడు మనం పెట్టిన పెట్టుబడి అంతా ఏమైపోతుంది? దీనివల్ల ఎవరు లాభం పొందుతారు? అమరావతి కోసం ఎవరైతే భూమిని ఇచ్చారో ఆ రైతులు లాభం పొందుతారు. ఆ రైతులు కానీ రియల్ ఎస్టేట్ చేసిన వారు కానీ వారంతా లాభం పొందుతారు. అక్కడ ఉన్నటువంటి ట్రేడింగ్ చేసిన వారంతా లాభం పొందుతారు. కానీ అక్కడ పెట్టే పెట్టుబడి మొత్తం అంతా ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క సంపద. అది 5 కోట్ల పైగా ఉన్నటువంటి ఆంధ్ర ప్రజల యొక్క సంపదను తీసుకొచ్చి ఒక అమరావతిలో పెడితే ఆ అమరావతి సురక్షితం కాదని తేలితే ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి? ఆంధ్ర ప్రజలు, ఇప్పుడున్నటువంటి ప్రజలు, వారి పిల్లలు పిల్లలు కొన్ని తరాల పాటు ఆ అమరావతికి పెట్టినటువంటి పెట్టుబడిని అప్పుల రూపంలో, వడ్డీల రూపంలో తీర్చవలసి వస్తుంది. అంతటి దుర్భరమైనటువంటి పరిస్థితి, అంత క్లిష్టమైనటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, రావచ్చు. అది కష్టం. అంటే మిగిలినటువంటి ప్రాంతమంతా అభివృద్ధి ఆగిపోయి ఒక్క అమరావతి మీదే పెట్టినట్లయితే అంత కష్టంగా మారుతుంది. గతంలో ఉన్నటువంటి శ్రీకృష్ణ కమిటీ కూడా అమరావతి ప్రాంతం సురక్షితం కాదని చెప్పింది. ఎవరైనా చెప్తుంటారు. అక్కడ ఇప్పుడు వెళ్ళి ఎవరైనా చూసారనుకోండి, నీరు బురదే కనిపిస్తుంది అక్కడ. మరి అటువంటి బురదలో పెద్ద పెద్ద బిల్డింగ్లు, టవర్స్ కట్టాలంటే చాలా కష్టం. మరి ఫౌండేషన్ వేయాలంటారు. ఫౌండేషన్ అంటే ఇల్లు కట్టడానికి ఎంత ఖర్చు అవుతుందో ఫౌండేషన్ వేయడానికి అంతే ఖర్చు అవుతున్నప్పుడు అంత ఖర్చు పెట్టి అక్కడ గృహాలు నిర్మించడం ఎందుకు, భవనాలు నిర్మించడం ఎందుకని ఎవరూ రాకపోతే పరిస్థితి ఏంటి?
ప్రజల సంపద కోల్పోయినట్టే కదా. అప్పుడు ఆ రాజధాని లేనటువంటి ఆంధ్రప్రదేశ్గా మిగిలిపోతుంది. అన్ని లక్షల కోట్లు వృధా చేసిన తర్వాత, అక్కడ ఖర్చు పెట్టిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు రాజధాని లేనటువంటి ఆంధ్రప్రదేశ్గా మిగిలిపోతే కష్టం కదా. ఇప్పటికే హైదరాబాద్ తెలంగాణ నుంచి విడిపోయి ఆంధ్రప్రదేశ్ చాలా నష్టపోయింది. మరి అమరావతి లాంటి ప్రమాదకరమైనటువంటి ప్లేసులో కనుక అమరావతి రాజధాని నిర్మిస్తే అక్కడ ఏదైనా ఇబ్బంది కలిగితే దానికి ఎవరు బాధ్యత వహిస్తారు? అప్పుడు ప్రజలు ఏం చేయలేరు, ఎవరు ఏం చేయలేరు. ఎవరో ఒకరు తీసుకున్నటువంటి ప్రిస్టేజ్ కోసం తీసుకున్న నిర్ణయము ఆంధ్ర ప్రజల భావి తరాలను నష్టం కలిగిస్తుంది. అంత మండుపట్టుగా వెళ్ళడం కాదు. టెక్నికల్ టీములు తీసుకురండి, అక్కడ టెక్నికల్గా చేయండి. మరి పైన కురిచినటువంటి వర్షం అంతా ఎక్కడి నుంచి ఎక్కడ పోతుంది? కృష్ణానదిలో పోవాలి. కృష్ణానది వరదలో ఉంటే ఈ నీరు ఎక్కడ పోవాలి? ఎక్కడ పోదు. అప్పుడు నీరు ప్రవాహం లేకపోతే అక్కడ అమరావతి అంతా ప్రతి సంవత్సరం వరదల్లోనే ఉంటుంది. ఇంకా ఇప్పుడే మనకు వరదలు వెళ్ళారు, టెక్నికల్ టీం వచ్చారు, Madras Chennai technical team, Hyderabad technical team. ఆ బిల్డింగ్ని ఎలా చూశారు? బోట్లు వేసుకుని, లైఫ్ జాకెట్స్ వేసుకుని బోట్ ఎక్కి ఆ బిల్డింగ్లు చూడటానికి వెళ్ళారు. ఇప్పుడే ఏమీ కట్టడాలు లేనప్పుడే అమరావతి అలా వరదల్లో నిండిపోతే మరి బిల్డింగ్లన్నీ వచ్చిన తర్వాత పరిస్థితి ఏంటి? అగమ్యగోచరమే. మన మంత్రివర్యులు నారాయణ గారు ప్రకటించారు, అమరావతిలో మేము నిర్మిస్తున్నాము, డిసెంబర్ తర్వాత టెండర్లు వేస్తున్నాం, అమరావతి నిర్మాణం చేస్తున్నామన్నారు. మీరు మొండిగా ముందుకు వెళ్ళిపోతున్నారు, ఎవరిని సంప్రదించకుండా. ఇది అత్యంత ప్రమాదకరం ఆంధ్రప్రదేశ్కి. సరే, ఇంకా భగవంతుడే రక్షించాలి ఆంధ్ర ప్రజలను, భగవంతుడే రక్షించాలి. విజనరీ ఉన్న ముఖ్యమంత్రి, ఆ విజనరీ ఆ సంపద సృష్టి ఎవరికి ఉపయోగపడుతుందో, ఎవరికి నష్టాన్ని చేస్తుందో భవిష్యత్తు కాలమే నిర్ణయిస్తుంది. ఇప్పుడు మనం ఏం చెప్పినా మన మీద కామెంట్లు రాస్తారు తప్ప అసలు వాస్తవాలను తెలుసుకునే ప్రయత్నం ఎవరు చేయరు. ఈ కార్యకర్తలకు, నాయకులకు అభిమానం అలా ఉంటుంది. వారి అభిమానాన్ని మనం గౌరవిస్తాం. వారి నాయకులను, వారి పార్టీని విమర్శిస్తే వారు తట్టుకోలేరు. అందుకని ఎదురుదాడి చేస్తూ ఉంటారు. కానీ మనం రాష్ట్ర శ్రేయస్సు కోసము, ప్రజల క్షేమం కోసము ఆలోచిస్తాం. మంచి జరగాలని కోరుకుందాం, లేదా కాలం నిర్ణయిస్తుంది. మరిన్ని విశ్లేషణలతో sr9tvtelugu. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me.